કમન ઉપલા કાર્યદર્શી తెలంగాణలో నిర్వహిస్తున్నటువంటి మిస్ వరల్డ్ అందాల పోటీలు రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ వామపక్ష మహిళా సంఘం విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి మిస్ వరల్డ్ అందాల పోటీలు వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా మేము వెళ్తా ఉన్నా అయ్యా రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్టంలో అనేక సమస్యలు ఉన్నాయి వాటిని పరిష్కారం చేయండి వాటిని పరిష్కారం చేయడం కోసం మీ బడ్జెట్ లో నిధులు కేటాయించండి అని చెప్పేసి అంటే నిధులు కేటాయించకుండా మీరు ఎన్నికొట్టారు కానీ వాళ్ళ అందాల పోటీలకి రెండు వందల కోటి రూపాయలు ఎట్లా కేటాయిస్తారని చెప్పే సందర్భంగా ఉన్నాం ఈ సందర్భంగా అయ్యా రాజు యువ వికాసానికి డబ్బులు లేవని చెప్పేసి రెండు దఫాలుగా ఇస్తామని చెప్పేసి వాళ్ళ ముఖ్య ఉప ముఖ్యమంత్రి బట్టి ప్రకటించారు కానీ రెండు వందల కోట్ల రూపాయలు అందాల కోట్లు నిర్వహించగా ఎట్లా వస్తున్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఈ తెలంగాణ రాష్టంలో ఒక పక్క డ్రగ్స్ సేవహారం చేస్తా ఉంది మరొక పక్క మద్యం చేస్తా ఉంది మరొక పక్క అశ్లీల సినిమాలు వెబ్సైట్లు ముందుకు వస్తా ఉన్నాయి వీటన్నింటినీ రద్దు చేయకుండా ఈ వీటితో యువత మొత్తం పక్కదారి పడతా ఉంటే మీరు చేతులు కట్టుకున్నట్టు కూర్చున్నారు కానీ ఇప్పుడు అందాల పోటీలు పెడుతు మళ్ళీ యువత మెచ్చుకుంటే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అమ్మాయిల మీద ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగిపోతా ఉన్నాయి వాటి డెరికే మీరు చర్యలు తీసుకోవట్లేదు సినిమాలు సెన్సార్ బోర్డు లేకుండా అశ్లీలంగా చూపిస్తా ఉన్నారు వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు కానీ మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి వీటిని వాళ్ళు చాలా దుర్మార్గమైన మేము భావిస్తూ ఉన్నాం దాంతో పాటుగా ఇవాళ మీరు ఖర్చు పెట్టాల్సిన డబ్బులు వీటితో అందాల పోటీల కోసం కాదు ఇవాళ వ్యవసాయం వ్యవసాయం కోసం ఖర్చు పెట్టండి లేదా ఉపాధి కోసం ఖర్చు పెట్టండి లేదా సైన్స్ కొత్త ఆవిష్కరణ కోసం ఖర్చు పెట్టండి కానీ ఇట్లా అందాల పోటీల కోసం ఖర్చు పెట్టండి డబ్బులు వేస్ట్ చేయద్దు చెప్పేసి చెప్పి కోరుతా ఉన్నాం మీ అందాల పోటీ నిర్వహించుకుంటే మీరు బయట నిర్వహించుకోండి కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా వామపక్ష మహిళా విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లా ఇంకో చివరిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు విదేశీ మహిళలు తీసుకొచ్చి ఇక్కడ అందాల పోటీల గురించి ప్రచారం చేస్తా ఉంటే మాత్రం మీరు సైన్ చేయలేదు తపార్దాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము తాడో పేడ తెలుసుకుంటా రేవంత్ రెడ్డి నువ్వు ప్రజల పక్షాలు ఉంటావా వాళ్ళు కార్పొరేట్ పక్షాలు ఉంటావా అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నావు నువ్వు కినుక కార్పొరేట్ పక్షాలు అందాల పోటీ అంటే మాత్రం మేము మొత్తం కూడా అవసరమైతే సచివాలయం కూడా ముట్టినిచ్చి దీని ఆపేదానికి కోసం ప్రయత్నం